రామేశ్వరం వెళ్ళినా శనేశ్వరం వదలలేదంటే ఏంటనుకున్నాను. ఎంత హెల్త్ గురించి ఎంత కేర్ తీసుకున్నా ఏదో ఒక హెల్త్ ఇష్యూ అనేది తప్పకుండా వస్తుంది. చూడండి, వాటర్లో ఎక్కువగా కాళ్ళు నానపడం వల్ల చాలా ఇన్ఫెక్షన్ వచ్చేసింది. 1 మంత్ నుంచి చాలా సఫర్ అవుతున్నాను. అందువల్లనే వీడియోస్ కూడా సరిగా పెట్టడం లేదు. వేళ్ళైతే చాలా వాపు వచ్చేసాయి. ఇంకా ఏ వర్క్ చేసుకున్నా కూడా నీళ్ళల్లో కాళ్ళు తడవాల్సిందే కదా. క్లీనింగ్ వర్క్ కానీ ఇంకా ఇంట్లో వర్క్ కానీ స్నానం చేసినప్పుడు నానుతూనే ఉంటాయి కాళ్ళు అయితే. ఎంత డ్రైగా వాటిని క్లీన్ చేసి నేను ఆయింట్మెంట్ పట్టించినా తగ్గడం లేదు. దసరా ముందు చెప్పులు వేసుకోకుండా దేవి నవరాత్రులు పూజ జరుపుకున్నాను. అప్పటి నుంచి ఈ హెల్త్ ఇష్యూ అనేది స్టార్ట్ అయింది. 10 డేస్ అయితే ట్యాప్ వాటర్ రాలేదు. అప్పుడు ఎక్కువగా కాలు తడిచి బట్టలు వాష్ చేయడం వల్ల ఈ ప్రాబ్లం అయితే నాకు స్టార్ట్ అయింది. కొద్దిగా స్టార్ట్ అయినది ఎక్కువైపోయింది. చూడండి, మా ఇంట్లో ఎన్ని హెల్త్ ప్రొడక్ట్స్ అయితే యూజ్ చేస్తామో. మార్నింగ్ నేనైతే డిటాక్సిఫికేషన్ డ్రింక్ అయితే తీసుకుంటాను. తర్వాత మా హస్బెండ్ అయితే చవన్ ఫ్రాష్ అలాగే అశ్వగంధ యూజ్ చేస్తారు. మల్టీవిటమిన్ కూడా యూజ్ చేస్తారు. అలాగే లెగ్ పెయిన్స్ కోసం కాల్షియం, స్టమక్ పెయిన్స్ కోసం విటమిన్ సి, ఇలాగే ఇమ్యూనిటీ పవర్ కోసం ఇవన్నీ సప్లిమెంట్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాము. తులసి క్యాప్సిల్స్ ఇవన్నీ నా డిస్ట్రిబ్యూషన్ లోనే దొరుకుతాయి. ఎవరికన్నా కావాలంటే కూడా వాళ్ళ పేషెంట్ రిపోర్ట్స్ ని, హెల్త్ ఇష్యూని చెక్ చేసి వాళ్ళకైతే మేము డోర్ డెలివరీ ఆర్డర్ అయితే పంపిస్తూ ఉంటాము. మీ రిపోర్ట్ ని న్యూట్రిషనిస్టులు చెక్ చేసి హెల్త్ సప్లిమెంట్స్ అనేది మనకు రెఫర్ చేస్తారు. ఈ హెల్త్ సప్లిమెంట్స్ అనేది ఆర్గానిక్ హెల్త్ సప్లిమెంట్స్. ఇవి యూజ్ చేయడం వల్ల బాడీకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. ఈ సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్ అయితే నేను ఫ్లిప్కార్ట్ లో దసరా పండుగ అప్పుడు ఆర్డర్ చేశాను. అప్పుడైతే ఆఫర్ ఉండే 200 రూపీస్ కి 2 బాక్సెస్ వచ్చాయి. నాకు కాస్ట్ చాలా తక్కువ అనిపించి ఆర్డర్ చేసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఏదన్నా మనకి తక్కువ రేట్లో వచ్చిందంటే ఆడవాళ్ళకి అనుమానం ఎక్కువ కదా, స్మెల్ వస్తున్నాయేమో లేకపోతే ఏదైనా డేట్ బార్ అయిందేమో అని చెక్ చేశాను. ఏమీ లేదు, చాలా టేస్టీగా ఉన్నాయి. నేను అప్పుడే చూపించాలనుకున్నాను, కాకపోతే వీడియో అప్లోడ్ చేయడం కాస్త లేట్ అయింది. ఎవరైనా నైట్ నానబెట్టుకొని వీటిని మార్నింగ్ తీసుకున్నట్లయితే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, స్కిన్లో గ్లోయింగ్ అనేది పెరుగుతుంది, చర్మం ముడతలు పడకుండా కాపాడుతుంది, ఒమేగా 3 ఫ్యాట్స్ లభిస్తాయి, హార్మోన్ ఇన్బ్యాలెన్స్ ప్రాబ్లం మనకి తక్కువ అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే పంప్కిన్ సీడ్స్ ని, ఒమేగా 3 ఫ్యాట్స్ ఉన్న వాటిని మనం అప్పుడప్పుడు మన డైట్ లో కానీ మన food లో కానీ యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఈరోజు ఈ చిన్న వీడియోలో మీకు ఏ పాయింట్ నచ్చింది కామెంట్ చేయండి. అలాగే మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే కూడా మీకు ఏదైనా food సప్లిమెంట్లో అంటే భోజనంలో లేని న్యూట్రిషన్ వాల్యూస్ని బాడీకి అందించాలి అన్న, మనము నిదానంగా ఆర్గన్స్కి ఎలాంటి డ్యామేజ్ కాకుండా మనము ఆరోగ్యంగా ఉండాలి అన్న డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను. మీరు హెల్త్ సప్లిమెంట్స్ అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే న్యూట్రిషనిస్టులు మీ హెల్త్ని చెక్ చేసిన తర్వాత మీకైతే రెఫర్ చేస్తారు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ. కొత్తగా ఎవరైనా వీడియోస్ చూస్తున్నట్లయితే లాంగ్ వీడియోస్ కూడా చూసి సపోర్ట్ చేసి మీ ఒపీనియన్ అనేది కామెంట్ రూపంలో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.